అండి అందరికీ నమస్కారం. ఇప్పుడైతే ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్తో వచ్చేసాను. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ డోలాలు వస్తాయండి. బట్ అన్నీ కూడా మిస్టేక్ శారీస్లో వచ్చినాయండి. ఒకసారి ఎక్కడ మిస్టేక్ ఉన్నదన్నది మేము వీడియోలో క్లియర్గా చూపిస్తాము. ఓకే అనుకున్న వాళ్ళు మాత్రమే తీసుకోండి. డ్యామేజ్ శారీస్ కలెక్షన్ అనమాట. ప్యూర్ హ్యాండ్లూమ్ డోలాలో మనకి డ్యామేజ్ శారీస్ అండి. ఇదిగోండి ఇట్లాగా ఇక్కడ ఒక్క చోటే ఉందండి. మనకి ఫ్రిల్స్లోకి వెళ్ళిపోయేటటువంటి మిస్టేక్స్ ఇలా హోల్స్ లాగా ఉంది కదా, ఫ్రిల్స్లోకి వెళ్ళిపోయేటటువంటి మిస్టేకే. వచ్చేటికి కనకాంబరం పింక్ వస్తుందండి శారీ వచ్చేటికి, అది ఒక్కటే డ్యామేజ్ అనమాట. అలాంటి మిస్టేక్స్ ఉన్నటువంటి శారీస్ అండి. Sari with blouse very reasonable ప్రైజెస్లో వస్తాయి. ఓకే అనుకున్న వాళ్ళు మాత్రమే తీసుకోండి. నో రిటర్న్స్ నో ఎక్స్చేంజ్ అండి. నేను మళ్ళీ చెప్తున్నాను, no returns no exchange. Okay అనుకున్న వాళ్ళే తీసుకోండి. అన్నీ కూడా మీకు ప్యూర్ డోలాలు వస్తాయి. That mistake saris వచ్చినాయండి. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి. సో కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంది. మిస్టేక్ శారీస్ ఇదిగోండి, ఇక్కడ పళ్ళులో వచ్చింది కదా డ్యామేజ్, ఇది పళ్ళులో డ్యామేజ్ వచ్చిందండి. మంచి మరూన్ రెడ్ కలరు. ఇంకెక్కడ ఉందేమో చూద్దాము. మెరు పళ్ళులో అయితే డ్యామేజ్ వచ్చిందండి ఈ శారీకి వచ్చేపాటికి. అండ్ బ్లౌజ్ ఉంది, నో మిస్టేక్ అండి. పళ్ళులో మాత్రమే మిస్టేక్ ఉంది. Only triple nine, only triple nine అండి. గ్రే కలర్ అడ్జస్ట్ అవుతాము, రఫ్ కొట్టించుకుంటాం అనుకున్న వాళ్ళే తీసుకోండి. మళ్ళీ తీసుకున్నాక మీరు ఇబ్బంది పడద్దు, మాకు కూడా ఇబ్బంది వద్దు. మంచి గ్రే కలర్ అండి, మంచిగా ఉండే కట్టు చెంగులో. ఇదిగోండి కట్టు చెంగులో చిన్న మిస్టేక్ ఉంది, కరెక్ట్గా కట్టు చెంగులో వచ్చింది. ఇదిగోండి ఇంకోటి ఏమంటే ఫ్రిల్స్లోకి వెళ్ళిపోయేటటువంటి మిస్టేక్. ఓన్లీ ట్రిపుల్ నైన్ అండి. అది కూడా ఫ్రిల్స్లోకి వెళ్ళిపోద్దండి, అదర్వైజ్ ఎక్కడా లేదు. అండ్ దీనికి వచ్చేటికి పళ్ళు కూడా పళ్ళు లేదండి, షార్ట్ పళ్ళు లాగా ఇచ్చారు, బట్ పళ్ళు లేదు. ఓన్లీ త్రిబుల్ నైన్ అండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేటికి చెక్స్ ప్యాటర్న్ అండి, maroon colour checks pattern. Sari వచ్చేటికి ఇలా వచ్చింది. ఇదిగోండి ఇది మిస్టేక్, ఇది కూడా మీకు ఫ్రిల్స్లోకి వెళ్ళిపోయేటటువంటి మిస్టేకేనండి. సో దీనికి బ్లౌజ్ లేదండి. అండ్ ఫ్రిల్స్లోకి వెళ్ళిపోయేటటువంటి మిస్టేక్, బ్లౌజ్ లేదు. Only triple nine free shipping. Next one వచ్చేటప్పటికి గ్రీన్ కలర్ అండి, గ్రీన్ కలర్. ఇదిగోండి ఇది కూడా మీకు చిన్న చిన్న వివింగ్ మిస్టేకేనండి. మీకు అది ఫ్రిల్స్లోకి వెళ్ళిపోద్ది, అది కూడా ప్రాబ్లం లేదు, ఫ్రిల్స్లోకి వెళ్ళిపోతుంది. అదర్వైజ్ ఎక్కడా లేదండి, చిన్నది, చాలా సూక్ష్మ లోపం అంతే, చాలా చిన్నదన్నమాట. ఓన్లీ త్రిబుల్ నైన్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేటికి హనీ కలర్ అండి. ఇదిగోండి పళ్ళులో కట్ అయి ఉంది కదా, సో ఇలా పళ్ళు దగ్గరలో కట్ అయి ఉంది, మీకు బ్యాక్ సైడ్ వెళ్ళిపోతుందండి అది కూడాను.
ఇంకెక్కడ మిస్టేక్ లేదండి. బ్లౌజ్ కూడా ఉంది. Only triple nine. ఆ రెడ్ కూడా వేసి. ఇది వచ్చేటికి కడీ జార్జెట్ అండి. బ్యూటిఫుల్ కడీ జార్జెట్, సారీ డోలా జార్జెట్, కడీ జార్జెట్ కాదండి, డోలా జార్జెట్. అసలు ఎంత బాగుందో ఫ్యాబ్రిక్. లైట్ పీచ్ కలర్ అండి, చాలా లైట్ పీచ్ కలరు, సూపర్గా ఉంది. ఇదిగోండి ఇక్కడ హోల్ ఉంది కదా, ఇది డ్యామేజ్ అనమాట. అదర్వైజ్ ఎక్కడ ఉండదండి. సో శారీ బ్లౌజ్ కూడా ఉండే, బ్లౌజ్లో చిన్న మిస్టేక్ ఉంది. ఇదిగోండి బ్లౌజ్లో కూడా చిన్న డ్యామేజ్ ఉంది, అది కూడా మీకు కటింగ్స్లో పోతుంది. ఆర్గంజా జార్జెట్ అది. అండ్ మంచి రెడ్ కలర్ అండి, మంచి రెడ్, బ్లడ్ రెడ్ అండి. ప్లెయిన్ వస్తుంది శారీ వచ్చేవాటికి మీకు బ్లౌజ్ ఉంది. ఇదిగోండి ఇది పెద్ద డ్యామేజ్, ఇదిగోండి ఫ్రిల్స్లోకి వెళ్ళిపోతుంది అనమాట. డ్యామేజ్ వచ్చేటికి అదిగోండి మీకు ఫ్రిల్స్లోకి వెళ్ళిపోతుంది. బ్లడ్ రెడ్ అండి, అదర్వైజ్ ఎక్కడా లేదండి, ఒక్క చోట ఉంది, అది కూడా మీకు ఫ్రిల్స్లోకి వెళ్ళిపోయేటటువంటి డ్యామేజ్ అండి. Only triple nine. And next one వచ్చేటప్పటికి ఎల్లో కలర్ అండి. సో పళ్ళు పాట్, శారీ అంతా ప్లెయిన్. ఇదిగోండి ఇది కూడా మీకు ఫ్రిల్స్లోకి వెళ్ళిపోతుందండి. డ్యామేజ్ కనిపిస్తుంది కదా, మీకు ఫ్రిల్స్లోకి వెళ్ళిపోతుంది. ఇంకోండి ఇంకొకటి కట్టు చెంగులో ఉంది డ్యామేజ్. ఓన్లీ ట్రిపుల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్. ఇది చాలా డిఫరెంట్ ఉండే అండి కలరు, కలర్ నేను మెన్షన్ చేయలేను, చాలా డిఫరెంట్ ఉంది. మీకు వీడియోకి ఏ కలర్ అయితే కనిపిస్తుందో ఎగ్జాక్ట్గా అదే కలర్ వస్తుంది. ఇంకోండి పళ్ళులో చిన్న కటింగ్ ఉంది, పళ్ళులో దగ్గరలో అదిగోండి అక్కడ కటింగ్ ఉంది కదండి, అది చిన్న కటింగ్ ఉందన్నమాట. ఇంకెక్కడన్నా ఉందేమో చూద్దాము, ఇంకెక్కడా లేదండి. ఇది వచ్చేటప్పటికి మీకు బ్లౌజ్ ట్రిపుల్ నైన్ అండి, ఓన్లీ ట్రిపుల్ నైన్. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ అండి, ఎంత బాగుందో అసలు. డోలా జార్జెట్ అసలు ఎక్స్ట్రాడినరీ ఉండిందండి. మంచి బ్లూ కలరు అండ్ పళ్ళులు అదిగోండి డ్యామేజ్ కనిపిస్తుంది కదా, పళ్ళు దగ్గరలో డ్యామేజ్ అండి ఇది. అండ్ మళ్ళీ అదే కొంచెం ముందుకు వచ్చాక ఇంకొక ప్లేస్లో ఉంది. లెహంగాకి సూపర్గా ఉంటుందండి ఇది మాత్రం. ఇదిగోండి ఇది బ్లౌజు టూ ప్లేసెస్లో ఉందండి, ఓన్లీ ట్రిపుల్ నైన్. మేము ప్రతి శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నామండి, అక్కడెక్కడ డ్యామేజ్ ఉన్నాయన్నది. ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి, మళ్ళీ ఇబ్బంది వద్దు. ఓన్లీ త్రిబుల్ నైన్, పక్కా డ్యామేజ్ అయితే వస్తాయి. గ్రీన్ కలరు, అసలు దీనికి డ్యామేజే లేదండి, ఓన్లీ త్రిబుల్ నైన్. అండ్ మంచి పింక్ కలర్ అండి, రోజ్ పింక్ అనమాట కలర్ వచ్చేటప్పటికి. చిన్ని బుటీస్తో అయితే వచ్చింది శారీ మీకు. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ అండి, అదిరిపోయింది శారీ అయితే.
వావ్! ఇదిగోండి చక్కగా మీకు ఫ్రిల్స్లోకి వెళ్ళిపోయేటటువంటి డ్యామేజ్ అండి. ఇదిగోండి కట్ మనకి ఎలా అంటే కుచ్చిళ్ళ దగ్గర, ఫాల్ దగ్గర కానీ కుచ్చిళ్ళ దగ్గర కానీ వెళ్ళిపోతుందండి. పై వైపుకి వస్తే కుచ్చిళ్ళ కుచ్చిళ్ళలోకి వెళ్ళిపోతుంది, కింద వైపు అయితే ఫాల్లోకి వెళ్ళిపోతుంది. సో ఎక్కడొచ్చినా కూడా ప్రాబ్లం ఉండదు. Only triple nine. ఇది కూడా డోలానండి. ఇది కూడా లెహంగాస్కి సూపర్గా సెట్ అవుతుంది. ఇవే లెహంగాస్ కుట్టించాలంటే ఒక్కొక్కటి నాలుగేసి వేలు ఐదేసి వేలు అవుతుందండి లెహంగా సెట్లు దిగిన మార్కెట్ డోలాలో. చాలా బాగున్నాయండి. అదిగోండి ఫ్రిల్స్లోకి వెళ్ళిపోయేటటువంటి డ్యామేజ్ చిన్నదేనండి, చాలా చిన్నది. ఎల్లో కలర్ అండి. అండ్ బ్లౌజ్ కూడా ఉంది, అదర్వైజ్ ఎక్కడా లేదు డ్యామేజ్. ఇదిగోండి ఇక్కడ కట్, ఇది ఒకటి కటీఫ్ ఉందండి. మీకు ఇది ప్రాబ్లమే ఉండదు, ఎందుకంటే నాకు తెలిసి ఫ్రిల్స్లోకి వెళ్ళిపోతుంది. పై సైడ్ ప్లెయిన్ వచ్చింది కదండి, మనం కుచ్చుళ్ళు తోపుకుంటాం కదా, కుచ్చుళ్ళలోకి వెళ్ళిపోతుందండి. ఇది కరెక్ట్గా ఎగ్జాక్ట్గా కుచ్చుళ్ళలోకి వెళ్ళిపోతుంది. చిన్నగా రఫ్ కొట్టేసుకుంటే సరిపోతుందండి. ఓన్లీ త్రిబుల్ నైన్ అండి. డోలా మీనా అండి, డోలాలో మీనా. ఇదిగోండి పళ్ళులో డ్యామేజ్ వచ్చింది కదా, ఇది డ్యామేజ్ అండి. డోలా మీనా అనమాట శారీ వచ్చేటప్పటికి. అదిరిపోయిందండి శారీ మాత్రం. నో డ్యామేజ్ అండి, పళ్ళులోనే వచ్చింది డ్యామేజ్. ప్యారెట్ గ్రీన్ కలరు, పళ్ళులో మాత్రమే డ్యామేజ్ అండి. బ్యూటిఫుల్ ఖడీ జార్జెట్ అండి, పింక్ కలర్. కొంచెం పట్టుకోండి, నాకు తెలిసి ఇది కొంచెం నెరవ తగ్గిద్దండి. హైట్ తక్కువ ఉన్న వాళ్ళు తీసుకోండి. అదిగోండి చిన్న హోల్ వదిలేదు వదిలేదు. అదిగోండి చిన్న డ్యామేజ్ అయితే కనిపిస్తుంది కదా, ఫ్రిల్స్లోకి వెళ్ళిపోతుంది. కొంచెం ఫైవ్ ఫైవ్ ఫీట్ ఉన్న వాళ్ళే తీసుకోండి, ఎందుకంటే నెరవ తగ్గిందండి. మళ్ళీ తీసుకున్నాక ప్రాబ్లం రాకూడదు, డ్యామేజ్ అని చెప్పి మేము తక్కువ ఇవ్వకూడదు. తీసాము వద్దు అసలు, తీసే అసలు వద్దు. సో మస్టర్డ్ ఎల్లో అండి. ఇది నెరవ, ఇదే కొంచెం నెరవ తగ్గిద్ది. మామూలు చీరల మీద ఒక రెండు అంగుళాలు నెరవ తగ్గిందండి. డ్యామేజ్ ఏమీ లేదండి, కొంచెం నెరవ తగ్గిందంతే. క్రే బ్లౌజ్ ఇచ్చారు, జార్జెట్కి క్రే బ్లౌజ్ ఇచ్చారు, నెరవ తగ్గిందండి అంతే, అంతకు మించి ఏం లేదు. ఇది కూడా జార్జెట్ అండి, హెవీ డిజైన్ వస్తుంది అనమాట. ఇది కొంచెం బరువుగానే ఉంటుందండి, ఎందుకంటే మొత్తం వీవింగ్ కదా. ఇదిగోండి బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు, వీవింగ్ ఇలా వస్తుంది. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోనండి, దయచేసి రిటర్న్ ఆప్షన్ లేదు. నో డ్యామేజ్, ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి, రిటర్న్ ఆప్షన్ లేదు. అండ్ నెక్స్ట్ వన్ అండి, ప్లెయిన్ డోలా, పీచ్ కలరు, భలే లుక్ ఉంటుందండి కలర్ అనేది. ఇదిగోండి దీనికి ఇదిగోండి పళ్ళు దగ్గరలో చిన్న హోల్స్ రెండు ఉన్నాయండి.
అదర్వైజ్ ఎక్కడా లేవండి, అంతా బాగుంది. ఆ రెండే హోల్స్ అనమాట. Only triple nine. Ghulam pink అండి, పింక్ పింక్లోనే కొంచెం డార్క్ కలర్ అనమాట. గులాం పింక్ బాగుంటుంది కలర్, చాలా బాగుంటుంది. ఫోన్ కంటే రియల్గా ఇంకా బాగుంటుంది కలర్. ప్లెయిన్ అండి శారీ అంతా ప్లెయిన్. ఇదిగోండి కట్టు చెంగులు ఎగ్జాక్ట్గా మీకు కట్టు చెంగులో వచ్చింది డ్యామేజ్ అనేది. మీకు కట్టు చెంగులు వచ్చింది కదండి, ఇదే డ్యామేజ్. ఓన్లీ ట్రిపుల్ నైన్ అండి. వీడియో స్కిప్ చేయకుండా వినండి. ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి, మళ్ళీ రిటర్న్ ఆప్షన్ లేదు కాబట్టి మేము ఎవ్రీ శారీ ఓపెన్ చేసి చూపించామండి ఈ వీడియోలో. అండ్ బ్లూ కలరు అండ్ మనకి పళ్ళు దగ్గరలో ఇదిగోండి చిన్న మిస్టేక్ అయితే ఉందండి. అండ్ తర్వాత ఇంకొకటి ఉంది ఫ్రిల్స్లోకి వెళ్ళిపోయే మిస్టేక్. అదర్వైజ్ ఇంకెక్కడా లేదండి, ఆ రెండే హోల్స్ అనమాట. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. Only triple nine. ఆ రెడ్ ఏం ఆ పింక్ వద్దు. సో జార్జెట్ అండి, ప్యూర్ జార్జెట్, ప్లెయిన్ వస్తుంది శారీ అంతా. ఖడీ జార్జెట్ అండి, ప్లెయిన్ శారీ. నో బ్లౌజ్ అండి, no blouse. Only triple nine. No mistake. No mistake ఉందా? ఏమన్నా కట్టు చెంగులో మనకి మనకి ఫ్రిల్స్లోకి వెళ్ళిపోయే మిస్టేక్ అయితే ఉంది, బ్లౌజ్ కూడా లేదు. ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. ఇది కూడా త్రిబుల్ నైన్. వీటిలో ఏదైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ప్రతి శారీకి మిస్టేక్ ఎక్కడ ఉన్నాయో చూపించాము. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. Thank you so much అండి అందరికీ కూడా. Thank you all.